బిలో 5 ఇయర్స్ చిల్డ్రన్స్ ఎవరైనా సరే మనం ఏ పని అయితే వద్దు అంటామో వాళ్ళు అదే చేయాలంటారు. ఎందుకు వద్దంటున్నాము ఏంటని అర్థం చేసుకోరు. వద్దన్నాము అంటే సంథింగ్ ఏదో ఉంది దాంట్లో తెలుసుకోవాలని అయితే అనుకుంటారు. మా వాడికి ఎన్నిసార్లు పొయ్యి దగ్గరికి రావద్దని చెప్పినా సరే అక్కడికే వస్తాడు. సో వాడికి కాలినప్పుడు మాత్రమే, వాడు ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రమే అక్కడికి రావద్దు అని అయితే తెలుసుకుంటాడు. అందుకే నేను వదిలేస్తాను అనమాట. బట్ పర్టికులర్గా నేను ఉన్నప్పుడు మాత్రమే వాడిని గ్యాస్ దగ్గరికి రానిస్తాను. సో ఇంట్లోనే ఉంటాం కాబట్టి బేబీస్ని కనిపెట్టుకొని ఉండాలి. ఇన్ కేస్ మనం గ్యాస్ దగ్గరికి వాళ్ళు వచ్చారు అంటే మనం లేనప్పుడు కూడా గ్యాస్ వెలిగించే ప్రమాదం అయితే ఉంది. ఇన్ కేస్ వెలిగించకపోయినా సరే తిప్పేసి వెళ్తూ ఉంటారు. ఈరోజు దేవాంశ్ upma చేయమని అడిగాడు. సో వాడి కోసమే upma ప్రిపేర్ చేస్తున్నా. upma కానీ పూరి కానీ చాలా ఇష్టంగా తింటాడు. వద్దురా చిటుకులు పడతాయి మీద అంటే వినకుండా పొయ్యి దగ్గరికి వచ్చాడు. అప్పటికి మొహం మీద పడింది. ఏడ్చుకుంటూ మళ్ళీ అక్కడే అలాగే ఉండిపోయాడు. పిల్లలకి ఎప్పుడు కూడా నో అని చెప్పొద్దు. ఎవ్రీథింగ్ వాళ్ళని ఎక్స్పీరియన్స్ చేయనివ్వాలి. అప్పుడు మాత్రమే what is right what is wrong అని వాళ్ళు తెలుసుకుంటారు. సో ఇక్కడ upma అయితే తినేస్తున్నాడు. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.